మత్తయి సువార్త. యేసుక్రీస్తు వంశక్రమము. ఈయన దావీదు మరియు అబ్రహాము వంశానికి చెందినవాడు. అబ్రహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు, యాకోబు కుమారులు యూదా మరియు అతని సహోదరులు. యూదా కుమారులు పెరెసు మరియు జెరహు. పెరెసు జెరహుల తల్లి తామారు. పెరెసు కుమారుడు ఎస్రోము, ఎస్రోము కుమారుడు అరాము, అరాము కుమారుడు అమ్మీనాదాబు, అమ్మీనాదాబు కుమారుడు నయస్సోను, నయస్సోను కుమారుడు షల్మా, షల్మా కుమారుడు బోయజు, బోయజు తల్లి రాహాబు, బోయజు కుమారుడు ఓబేదు, ఓబేదు తల్లి రూతు, ఓబేదు కుమారుడు యెష్షయి, యెష్షయి కుమారుడు రాజు దావీదు, దావీదు కుమారుడు సొలొమోను, సొలొమోను తల్లి పూర్వం ఊరియా భార్య. సొలొమోను కుమారుడు రెహబాము, రెహబాము కుమారుడు అబియా, అబియా కుమారుడు ఆసా, ఆసా కుమారుడు యెహోషాపాతు, యెహోషాపాతు కుమారుడు యెహోరాము, యెహోరాము కుమారుడు ఉజ్జియా, ఉజ్జియా కుమారుడు యోతాము, యోతాము కుమారుడు ఆహాజు, ఆహాజు కుమారుడు హిజ్కియా, హిజ్కియా కుమారుడు మనష్షే, మనష్షే కుమారుడు ఆమోసు, ఆమోసు కుమారుడు యెషయా.
యోషియా కుమారులు యెకొన్యా మరియు అతని సోదరులు. వీళ్ల కాలంలోనే యూదులు బబులోను నగరానికి బందీలుగా కొనిపోబడినారు.
బబులోను నగరానికి కొనుపోబడిన తరువాతి వంశక్రమము. యెకోన్యా కుమారుడు షయల్తీయేలు, షయల్తీయేలు కుమారుడు జెరుబ్బాబెలు, జెరుబ్బాబెలు కుమారుడు అబీహూదు, అబీహూదు కుమారుడు ఎల్యాకీము, ఎల్యాకీము కుమారుడు అజోరు, అజోరు కుమారుడు సాదోకు, సాదోకు కుమారుడు ఆకీము, ఆకీము కుమారుడు ఎలీహూదు, ఎలీహూదు కుమారుడు ఎలియాజరు, ఎలియాజరు కుమారుడు మత్తాను, మత్తాను కుమారుడు యాకోబు, యాకోబు కుమారుడు యోసేపు, యోసేపు భార్య మరియ, మరియ కుమారుడు యేసు. ఈయన్ని క్రీస్తు అంటారు.
అంటే అబ్రహాము కాలం నుండి దావీదు కాలం వరకు మొత్తం 14 తరాలు. దావీదు కాలం నుండి బబులోను నగరానికి బందీలుగా కొనుపోబడిన కాలం వరకు 14 తరాలు. అలా కొనుపోబడిన కాలం నుండి క్రీస్తు వరకు 14 తరాలు.
యేసుక్రీస్తు జననం ఇలా సంభవించింది. యేసుక్రీస్తు తల్లి మరియకు యోసేపు అనే వ్యక్తికి వివాహం నిశ్చయమై ఉంది. వివాహం కాకముందే పవిత్రాత్మ శక్తి ద్వారా మరియ గర్భవతి అయ్యింది. కాని ఆమె భర్త యోసేపు నీతిమంతుడు. అందువల్ల అతడు ఆమెను నలుగురిలో అవమానపరచదలుచుకోలేదు. ఆమెతో రహస్యంగా తెగతెంపులు చేసుకోవాలని మనసులో అనుకొన్నాడు.
అతడీ విధంగా అనుకొన్న తరువాత దేవదూత అతనికి కలలో కనిపించి,
యోసేపు, దావీదు కుమారుడా, మరియా పవిత్రాత్మ ద్వారా గర్భవతి అయింది కనుక ఆమెను భార్యగా స్వీకరించటానికి భయపడకు. ఆమె ఒక మగ శిశువును ప్రసవిస్తుంది. ఆయన తన ప్రజల్ని వాళ్ళు చేసిన పాపాల నుండి రక్షిస్తాడు కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టు.
అని అన్నాడు. ప్రవక్త ద్వారా ప్రభువు ఈ విధంగా చెప్పాడు.
కన్యక గర్భవతి అయి మగ శిశువును ప్రసవిస్తుంది. వాళ్ళాయనను ఇమ్మానుయేలు అని పిలుస్తారు.
ఇది నిజం కావటానికే ఇలా జరిగింది. యోసేపు నిద్రలేచి దేవదూత ఆజ్ఞాపించినట్లు చేశాడు. మరియను తన భార్యగా స్వీకరించి తన ఇంటికి పిలుచుకు వెళ్ళాడు. కాని ఆమె కుమారుణ్ణి ప్రసవించే వరకు అతడు ఆమెతో కలియలేదు. అతడు ఆ బాలునికి యేసు అని నామకరణం చేశాడు.